హలో హాయ్ అండి అందరికీ, thank you so much, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే మన బుడ్డిగాడి వీడియో వచ్చేసింది. మన బుడ్డిగాడి పిల్లలకంటే ఇంకా అన్నప్రసన్నం చేయించలేదంట పాపం. ఎందుకు చేపిస్తాడు వీడు? వీడు చేయించాడు, వీడు ఆ పిల్లల మీద ఉంటాయి కదా వీడికి. ఆ పిల్లలు ఏడుస్తున్నా కానీ ఏమైందో అని అనుకుంటున్నారంట. మరి వేస్ట్గా కనీసం పిల్లలకి అన్నప్రసన్నం చేయించాలని కూడా నీకు తెలియదని చెప్తున్నావు అంటే నేను ఏమనాలరా నీకు? ఇది నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు, నువ్వు కామెంట్లు ఆన్ చేసి ఇప్పుడు మళ్ళీ పిల్లల గురించి అన్నప్రసన్నం అంటే ప్రతి ఒక్కరు ఏం తిట్టకుండా మంచిగా కామెంట్లు పెట్టి బ్రో ఇది తినిపించండి, అది తినిపించండి, అమ్మ పప్పు మినప్పప్పు ఇవి ఏపి తినిపించండి, వెండి గిన్నెలో తినిపించండి, బంగారులో తినిపించండి, ఇవి ఇది వస్తుంది కదా మ్యాటర్, ఇంకా మ్యాటర్ పోతుంది కదా. ఇప్పుడు కామెంట్లు అందుకే ఆన్ చేసి ఇప్పుడు వీడియో ఎందుకు పెట్టాడంటే మాకేం తెలీదండి, నాకు మీరే చెప్పాలండి అని చెప్తున్నాడు. ఎర్ర నీ పక్కన చుట్టుపక్కల ఎవరు పిల్లలు లేరా? నువ్వు అడవులో సచ్చావా? నువ్వు నీ పిల్ల నీ ముద్ర బెండకాయ ఇక్కడ అడవులో సచ్చారా మీరు? చెత్త నా కొడక, అన్ని సోది మాటలు పడతా సోది నా కొడక. నువ్వు ఉండేది ఊర్లోనే కదా ఉంటున్నావు, మీ చుట్టాలు ఎవరు పిల్లలు పుట్టలేదా? ఇంటి పక్కన వాళ్ళు ఎవరు పిల్లలు లేరా? యూట్యూబ్లో వీడియోలు లేవా? అంతే నువ్వు పంతులు ఉన్నాడు కదరా, పంతులను కదరా మనం అన్ని అడిగేది. ఇప్పుడు ఏమైనా చెయ్యాలంటే మంచి రోజు ఏంటి, ఎలా చేయాలి ఏంటంటే అంత దక్షిణం అన్ని ఇచ్చేస్తే ఆయనే చెప్తాడు కదా, ఆయనే చెప్తే ఆయనకి ఇచ్చేసి ఏ గుళ్ళోనో ఏ ఇంటికాడో ఒక 10 మందిని పిలుచుకుని చేసుకుంటే అయిపోతుంది కదా. ఆ మాత్రం కూడా తెలియదు మరి ఇద్దరు పిల్లల్ని కనీసం, ఇద్దరు పిల్లలు కనీసం మళ్ళీ అది కడుపుతా ఉంది. మీకేం తెలియదు, మీకు వీడియోల కోసం మాకేం తెలీదు, ఏం చెయ్యాలో తెలియదు. ఈ 5 రోజుల తర్వాత ఇప్పుడు కామెంట్లు ఎందుకు ఆన్ చేశాడంటే ఇప్పుడు వీడు పిల్లల గురించి మాకేం తెలీదు, పిల్లలకి అన్నప్రసన్నం చేయించాలనేటప్పటికి ఇంకా అందరూ ఇంకా అవి మర్చిపోయి మళ్ళీ కొత్తగా ఓ అవునా, అయ్యో అమ్మా నువ్వు బియ్యం వేసి మంచిగా ఏపి తినిపించండి, సెర్లాక్ తినిపించండి, లేకపోతే వెండి గిన్నెలో తినిపించండి, బెల్లం పరమాన్నం తినిపించండి, ఇవి పెడుతున్నారు కామెంట్లు. ఇంకా అవి మర్చిపోతారు. వీడికి బిజినెస్ మైండ్, వీడికి ఏంటి, పిల్లల్ని అంటే చాలు, పిల్లల్ని ముందుకు తీసుకొచ్చేస్తాడు. పిల్లలు ముందుకు తీసుకొస్తే ఎవరు ఏమనరు, ఇంకా పాతది మర్చిపోయారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అప్డేట్ అన్నప్రసన్నం వచ్చిందనమాట. చెత్త నా కొడుకు, నీ బిజినెస్ మైండ్ నువ్వు మనిషి వద్ద ఉన్నపోతారు వచ్చి నేను తిట్టి తిట్టి ఇరిటేట్ అవుతుందిరా, నాకు చిరాకు వస్తుందిరా వేస్ట్గా. వేస్ట్గా వీడికి ఏం చెయ్యాలో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్ వీడికి. ఇప్పుడు కామెంట్లు ఎందుకు ఆన్ చేస్తాడు ఇప్పుడు దీని గురించే, ఇప్పుడు పిల్లల గురించి అన్నప్రసన్నం అప్పటికి ఇంక అందరూ అయ్యో అబ్బోయ్ వీడికి అసలు ఏం తెలియదు, ముద్దపప్పు శుద్ధపప్పు అని చెప్పి ఇప్పుడు వీడికి అందరూ కామెంట్లు చేస్తున్నారు మంచిగా. అప్పుడు జరిగినవి ఎవడు ఇప్పుడు కామెంట్లు చేయట్లేదు. వీడి మైండ్ కూడా ఇదే, ఈ పెద్ద తలకాయ గడికి ఏంటి ఇప్పుడు ఆలోచించేశాడు, ఇది అర్జెంటుగా పెట్టేవాళ్ళు ఈ వీడియో, మా పిల్లలకి అన్నప్రసన్నం చేయలేదని, పిల్లలంటే ఏడు చేస్తున్నారు. మరి ఏడవరా నీకు అసలు వీడియోల మీద ఉన్నంత ఇంట్రెస్ట్ నీ పిల్లల మీద ఉందేంట్రా? దానికుందా, నీకుందా, ముద్ర బెండకాయ ఎక్కడికుందా? ఎప్పుడు చూసినా ఆడి ఎంగేజ్మెంట్ ఏంటి, దీని కడిపే అప్డేట్ ఏంటి, నీ వీడియోలు అంటే ఇవే సరిపోతున్నాయి. కానీ ఆ పిల్లలకి అసలు ఏమిస్తున్నారు? అట్ట పాల డబ్బాలు ఒకటి తెచ్చేసి వాళ్ళకి పౌడర్ కలిపేసేసి వేడి నీళ్ళు కలిపేసి ఇచ్చి పడిస్తున్నారు అంతే. వీడియోలు వచ్చినప్పుడు ఎదరంగా టిక్ టిక్ అని పట్టుకుని వాళ్ళు ఊగుతూ ఉంటా, పిల్లల్ని చూపించడం అంతే. ఇంకా తర్వాత ఏమవుతుందో ఏం తెలియదు. అదే నేను అనుకుంటున్నా, ఏంటి వీడియో అన్నాలు పిల్లకి ఏం తినిపిస్తున్నారు, ఆ వీడియోలు పెట్టొచ్చు కదా, ఏమన్నా ఈమె ప్రెగ్నెంట్ ఆ వీడియోలు పెట్టొచ్చు కదా అని చెప్పి నేను నిన్న మొన్న వీడియోలు చెప్పిన. ఈ లోపు ఇంకా పిల్లలకి అన్నప్రసన్నమే అవ్వలేదంట. డాక్టర్ అంటే ఏంటి ఇంకా ఇన్ని రోజుల నుంచి చేయలేదా మీరు అని అంటున్నారంట. ఎవరో చెత్తనా కొడక, నీకు పిల్లల మీద ఇంట్రెస్ట్ లేదు, ఏం లేదు నీకు, చెయ్యే ఏంటంటారు డబ్బులేంటి, వ్యూస్ ఏంటి, సబ్స్క్రైబర్స్ ఏంటి, ఇవి చూడడమే సరిపోతుంది కానీ నీ బతుకు. పిల్లలేంటి, పిల్లల హెల్త్లేంటి, పిల్లలకి ఆకలేస్తుందేమో, ఆ మాత్రం కూడా మినిమం కామెంట్స్ లేదా నీకు? ఏం చెప్తున్నారు? నువ్వు ఎక్కడన్నా అడవిలో సచ్చావా? నువ్వు నీ పిల్లని బెండకాయ కూడా అడవిలో సచ్చారా? యూట్యూబ్ లేదా? యూట్యూబ్లో కొడితే రాదా? ఇంటి పక్కన వాళ్ళు అడిగితే చెప్పరా? మళ్ళీ చుట్టాలు, మీ చుట్టాలు ఎవరు లేరా? మళ్ళీ పంతులు లేడా? ఎవరు లేరా నీకు? నీ సబ్స్క్రైబర్సే ఉన్నారా? నాకు ఏదైనా మీకే కదా ఫ్రెండ్స్, నాకు ఏం చేయాలో తెలియట్లేదు ఫ్రెండ్స్ అసలు. అయ్యి బాబో, ఏదో పెద్ద ఏదో అయిపోయింది వీడికి, ఇప్పుడు ఏదో అయిపోయింది. ఇన్నాళ్ళు తినిపించలేదు, ఇప్పుడు ఇది వచ్చింది కొత్తది, ఇప్పుడు కొత్తది వచ్చింది, అయిపోయింది, ఇంకా ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఓకేనా? మీకు చెప్తున్నా కదా, ఎంగేజ్మెంట్ లేదు. ఇప్పుడు ఆ వంక పోనీకి ఇప్పుడు మళ్ళీ పిల్లలు సొడ్డు వచ్చేసారు, పిల్లలకి అన్నప్రసన్నము, ఇది ఒక 3 రోజులు నడుపుతాడు. ఏమో డేట్ ఇది ఇచ్చారు అది ఇచ్చారు ఫ్రెండ్స్, ఇవి కొన్నాం ఫ్రెండ్స్ అవి కొన్నాం ఫ్రెండ్స్ అని అంటాడు. అది మ్యాటర్. తర్వాత మళ్ళీ ఈలోపు సీమంతం వచ్చారు దీనికి, ఈ సీమంతం వీడియోలు అంటాడు. ఆ ముద్ర పెండగాయ కాడికి పెళ్ళి అవుతుందో సస్తుందో, అసలు ఉత్తుదో నిజమో, అసలు ఉందో లేదో, అది ఆ అమ్మాయి ఎవరో కూడా తెలీదు. వీళ్ళందరూ కామెంట్లు చేసే వాళ్ళందరికీ నిజంగా తెలివి లేదు. ఓ తెగ పెట్టేస్తున్నారు, ఒక ఆమె పెట్టినయే పెడుతున్నారు, పెట్టినయే పెడుతున్నారు, పెట్టినయే పెడుతున్నారు. అవును, 5 రోజుల నుంచి కామెంట్లు ఆఫ్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ కామెంట్లు ఆన్ చేసి పిల్లలకు అన్నాలు తినిపించలేదు అంటే వీళ్ళందరూ ఫీల్ అయిపోతున్నారు. మరి ఆ 5 రోజుల నుంచి ఎందుకు నీకు గుర్తులేదు, అంతకుముందు నుంచి ఎందుకు గుర్తులేదు, ఇప్పుడే గుర్తొచ్చిందా పిల్లలు అన్నం తింటలేదు ఏడు చేస్తున్నారని? బాబా ఊరే ఏం డ్రామాలు రా నీ డ్రామాలు వచ్చి అసలు నేను మనిషి దున్నపోతురా బాబు, అసలు నేను ఏమని తిట్టాలో కూడా అర్థం కావట్లేదురా బాబు అసలు. ఛీ అమ్మ, అసలు ఈ వీడియోలు ఏముంటాయి ఫ్రెండ్స్, అసలు వీడియోలు ఏముంటాయి ఫ్రెండ్స్? ఇలా పెట్టుకునే ఒక్కొక్కటి ఒక్కటి చెప్తాడు, ఒక్కటే మ్యాటర్, ఒక్క మ్యాటర్ పెట్టుకుని అంతసేపు సాగది చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఒకటే 10 సార్లు చెప్తున్నాడు. మాకేం తెలీదు, ఏం చెయ్యాలో చెప్పండి మీరు, పిల్లలు ఏడుస్తున్నారు, ఇదే మ్యాటర్ ప్రతిసారి అదే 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 ఉంటుంది, కొత్తగా అప్డేట్ ఏముండదు. అసలు ఎలా చూస్తున్నారో ఏందా ఈ బాబా, చూసినంతసేపు నీరసము ఇరిటేట్ తప్ప ఏముండదురా బాబు. నీ వీడియోలకు ఒక దన్నంరా నాయన, నీకు ఒక దన్నం, నీ వీడియోలకు ఒక దన్నం, ఆ నల్లదానికి ఒక దన్నం, ఆ ముద్ర బెండకాయ కూడా దన్నం. ఎక్కడ తగలడి సచ్చారా మీరు యూట్యూబ్లో, ఎక్కడ తగలడి సచ్చారా మీరు? చెత్తగా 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 ఎన్ని అనాలరా నిన్న, అసలు చిరాకు వస్తుందిరా నాకు. పిల్లలకి అన్నం ఇప్పుడు దాకా తినిపించిపోతే మరి ఇంకోళ్ళకి అంటున్నావు, నీకు సిగ్గులేదా? కామెంట్లు పెట్టేవాళ్ళు అనలేరా? నువ్వు ఇద్దరినే దేకలేకపోతున్నావు, ఇంకోళ్ళు ఎందుకురా మీకు? మళ్ళీ ఒక తర్వాత కామెంట్లు వాళ్ళని డాక్టర్ సంప్రదించుకుంటారు, మరి ఇంకా సంప్రదించుకోలేదేమ్మా, ఇంకా సంప్రదించుకోకుండా వాళ్ళు కూర్చుని చూస్తున్నారా? వాళ్ళు ఏ ఏ ఏ అంటే ఇప్పుడు 5 రోజులు అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఏం తీసుకురావాలా, ఏ వీడియో తీసుకొస్తే వీళ్ళు మర్చిపోతారు అని వాడికి తెలివి వచ్చి ఆడి మా బండ తలకాయ గాడికి ఆలోచించి నిన్నంతా ఆలోచించి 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 అన్నప్రసన్నం అంటే సరిపోతుంది. ఇంకా అందరు ఇంకా బ్రో ఇది పెట్టండి అమ్మా అది పెట్టండి అమ్మా అంటారు, అవి మర్చిపోతారు. కామెంట్లు బంద్ చేసినవి వాడు చేసినవి, మరి ఇవన్నీ వీడియోలు పెడుతున్నాడు, ఇంట్లో వీడియో పెట్టేస్తున్నాడు, అన్నీ పెట్టేస్తున్నాడు, మరి పిల్లల్ని వీడియోలు చూపించి బాబోయ్ ఈ మనుషులు కూడా వచ్చి ఉయ్యాలు పడిపోయిందంటే హాస్పిటల్లో ఉన్నదంటే ఎలా నమ్ముతున్నారో కానీ, ఆ తమ్మునీళ్ళు చూసి ఎలా నమ్ముతున్నారో కానీ, వాడి వీడియోలు మంచిగా ఉన్నాయంట. వాడి చెత్త వీడియో ఇంట్లో కూర్చుని ఇంత దాన్ని అంత సాగదీస్తున్నాడే, ఆ వీడియోలు వీళ్ళకు నచ్చినాయి అంట. దాది తప్పు, అలా చెప్పడం కాదు, వీడు సోది చెప్తున్నాడని చెప్పడం మా తప్పంట. వేరే కంటెంట్ లేదా, ఇది లేదా, నాకు అది లేదు, ఓకేనా? వాడు చెప్పేది సోది చెత్త కాబట్టి నేను మాట్లాడుతున్నా. అసలు ఏం మాట్లాడతారు మీరు? 5 రోజుల నుంచి వాడు హాస్పిటల్లో పిల్ల ఉందని అదని చెప్పి ఒక్క పిక్ లేకుండా ఏం లేకుండా 5 రోజులు కామెంట్లు బంద్ చేసుకుని ఈ రోజు వచ్చి మళ్ళీ కామెంట్లు ఆన్ చేసి మీ గురించి నేను కామెంట్లు ఆన్ చేశాను, మీకు దన్నమండి, మమ్మల్ని కాపాడండి, అసలు మాకు అన్నప్రసన్నం అంటే తెలియదు, మాకు ఎవరు లేరు, జనాలు ఎవరు లేరు, అందరూ అయిపోయారు, మాకు జనాలు ఎవరు లేరు, చుట్టుపక్కల వాళ్ళు లేరు, చుట్టాలు లేరు, యూట్యూబ్లు లేవు, ఇంకొకటి అసలు పంతులే లేడు వాళ్ళకి. పంతుల దగ్గరికి వెళ్ళి అడిగితే సరిపోతుంది కదా, ఇవన్నీ చెప్పేస్తాడు కదా వాడు, 5 నిమిషాల్లో చెప్పేస్తాడు వాడు. అవన్నీ లిస్ట్ కూడా రాసి ఇచ్చేస్తాడు. అవన్నీ తెచ్చుకుని ఆ పరమాన్నం వండుకుని వెండి గిన్నెల్లో పెట్టుకుని గుడికాడ కూర్చొని తినిపిస్తే అయిపోతుంది కదా. నువ్వు ఇంకా ఏ కాలంలో ఉండి చచ్చావరా అసలు? ఈనే వాళ్ళు ఎలా వింటున్నారు నీ మాటలు? మళ్ళీ అసలు నాకు అర్థం కావట్లేదు. చెత్తగా వేస్ట్గా సచ్చినోడా నీ చెత్త వీడియోలు నువ్వు. మరి చెత్త వీడియోలు అంటే వీళ్ళకి వచ్చేస్తుంది రోషాలు రోషాలు. చెత్త వీడియోలు చెత్త వీడియోలు అనక ఏమనాలి? బంగారపు వీడియోలు, వెండి వీడియోలు అని అనాలా? నాకు నచ్చట్లేదు, నేను మాట్లాడుతున్నా. వాడు చెత్త వీడియోలు ఇప్పుడు అన్న పిల్లకంటే అన్నప్రసన్నం చేయించలేదంట, అయిపోయింది టాపిక్. మళ్ళీ రేపే టాపిక్ కొత్తగా చూడాలి. ఆడి దినము ఆడి బెండకాయ గడిది అయిపోయింది, ఆడి ఎంగేజ్మెంట్ సచ్చింది, ఆడి ఎంగేజ్మెంట్ మాట్లాడరు మీరు. వాడు 5 రోజుల దాకా కామెంట్ ఎందుకు ఆఫ్ చేసి ఎందుకు ఆన్ చేశాడో కూడా మీ బుర్రతల మీ బుర్రకల అర్థం కాదు. ఆ కామెంట్లు ఎవడు అడగడు. కొంతమంది ఎడుతున్నారులే, ఆ మంచి కొత్తది వచ్చింది, ఈడు సోదిగడు మళ్ళీ వచ్చాడని కొంతమంది అంటున్నారు. ఒకళ్ళైతే బియ్యము వేపు చేసి పెట్టండి, పరమన్నం పెట్టండి, 5 రోజులు కామెంట్లు బంద్ చేశారండి, మరి పిల్లకి హెల్త్ బాగాలేదన్న ఇవి అడగరు. ఇప్పుడు ఆడు పిల్లల గురించి అనేటప్పటికి, పరమాన్నం అనేటప్పటికి, అదేంటి అన్నప్రసన్నం అనేటప్పటికి ఇంక మళ్ళీ మీకు ఒక దన్నవరా బాబు, మీ వీడియోలకు ఒక దన్నవరా బాబు. అవి చూసి లేక ఇరిటేట్ అంటే ఇంత అంత ఇరిటేట్. అసలు ఆ వీడియోలో ఏముందిరా, ఒకటే వీడియో చెత్తగా వేస్ట్గా. అదొకటి నీ పిల్లని ఎత్తుకుని చెప్తుంది అది, మాకేం తెలుదు. మళ్ళీ ఇంకోళ్ళకి అంటున్నావు కదండి, సిగ్గులేనదానా సిగ్గులేనిదానా, మళ్ళీ డాక్టర్ని సంప్రదించు నీ బతుకు. ఫ్రెండ్స్ వీళ్ళ వీడియోలు చెత్త వీడియోలు ఫ్రెండ్స్. ఈ రోజు కూడా ఏం లేదు అప్డేటు, అదే అప్డేటు, అన్నప్రసన్న అప్డేట్, ఓకేనా? Thank you so much.